ఫ్రెండ్స్ ఇదండి పట్టి అండి. ఇది ఇలా ప్రెస్సింగ్ చేసుకోవాలి. ఇలా పట్టి అండి ఇది. ఇదొకటి క్యాన్వాస్ చూడండి, లోపల లోపల క్యాన్వాస్ ఉందండి. చూడండి, బాగా చూడండి, చూపిస్తాను. ఇదండి ఇది క్యాన్వాస్ అండి. ప్రెస్సింగ్ చేసుకోవాలి ఇలా. ఇలా పై పట్టి అండి, పైన కనిపించుకోవాలండి. ఫ్రంట్ అండి ఇది. ఇది వచ్చేసి ఫ్రంట్ అండి ఫ్రెండ్స్. ఇదండి ఫ్రంట్ అండి ఇది. ఇట్లా పైన కనిపించుకోవాలండి పట్టి. నేను ఇప్పుడు షర్ట్ కుట్టేది మీకు నేర్పిస్తున్నాను. ఇక్కడ మేము పట్టి కనిపించుకుంటాం కదా, మనం ఎగస్ట్రా బట్టను కట్ చేయాలండి. ఇలా కటింగ్ చేయాలండి. ఇలా కింద మందం ఉంటుంది కదండి, ఫ్రంట్ కుట్టేటప్పుడు మందం అవుతుంది, అందుకు దీన్ని ఇలా కట్ చేసి పడేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఇలా ఉంది కదండి. ఇలా ఇలా మడసాలండి. మడిస్తే ఇట్లా పై పట్టి అండి ఇది. చూడండి, ఇట్లా వార కుట్టాలండి. ఇట్లా ఈ వారకు ఈ వారకు కుడితే ముందర పట్టి అండి ఇది, ఫ్రంట్ పట్టి ఇది. చూడండి, ఇట్లా ఒక సైజులో కుట్టాలండి. ఎక్కువ లోనికి ఇలా ఎక్కువ మన పావు ఉంబరమాయ అండి. వార వార కుట్టుకోవాలండి. అక్కడ ఇక్కడ చూపిస్తుంది చూడండి, షర్ట్ కుట్టేది ఎలా అని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలా కుట్టుకోవాలండి. ఆ వారికి వారికి ఇట్లా పై పట్టేది ఇది. చూస్తున్నారు, మీకు కనపడుతుందండి మీకు. ఇలా కుట్టాలండి. చూడండి, బాగా చూడండి. ఇట్లా ఫ్రంట్ పట్టండి ఇది. ఇక్కడ చూడండి, ఇది ఫ్రంట్ పట్టండి ఇది. చూడండి, ఫ్రంట్ పట్టండి ఇది. ఇక్కడ జోబు వస్తుందండి, ఇక్కడ ఈ జోబు వస్తుందండి. అదో మనం ఆల్రెడీ సిరిపెట్టేతోటి ఇలా చేసుకోవాలండి. ఇది ఇక్కడ పట్టి కనిపించుకోవాలండి. ఇది లోపలికి పట్టి కనిపించి బట్ట కుట్టేయాలండి. కుట్టేసి మన అట్ట ఉంటుందండి, అట్ట వి షేప్ అట్ట ఒకటి తీసుకొని ఐదు ఐదు ముక్కలుగా పెట్టుకొని జోవి ఇట్లా కుట్టాలండి. ఇట్లా దీని మీద కుట్టేయాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కుట్టేసుకోవాలండి. జోవి కుట్టేసుకోవాలండి. ఈ ఎగస్ట్రా బట్ట ఉంది కదండి లోపల, ఈ ఎగస్ట్రా బట్టను మనం కటింగ్ చేసుకోవాలండి. జోవి కుట్టుతాం కాబట్టి, ఫ్రంట్ తగిలిస్తాం కాబట్టి.
చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఫ్రంట్కి వచ్చేసి ఎంత పెట్టుకోవాలంటే చిన్న సైజు, మామూలుగా చిన్న సైజు ఉంటే ఇట్లా ఏడు ముక్కలు పెట్టుకోవాలండి. ఏడు ముక్కలు అంటే మనం ఒక దారం ఎక్కువ పెట్టుకుంటే ఏడు ముక్కలు వస్తుందండి కరెక్ట్. ఇట్లా కిందికి ఒక దారం కిందికి పెట్టుకోవాలండి, మార్క్ వేసుకోవాలండి. మళ్ళీ ఇక్కడ పట్టి నుంచి అండి ఒకటి ముక్కలు వేసుకోవాలండి. పట్టి నుంచి మనకి ఇక్కడ ఇక్కడ లో ఇక్కడ సంకలేకి పోకుండా పాకెట్ వేస్తప్పుడు సంకలేకి పోతుంది, అక్కడ పోకుండా మనం ఒకటి ముక్కలు వేసుకోవాలి. ఫ్రంట్ పట్టి నుంచి పైనుంచి ఏడు ముక్కలు మన అంగి పట్టిన సైజు ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసి కొంచెం ఫోల్డ్ చేసి మడత పెట్టి గీరాలండి. మనం పాకెట్ ఎక్కడ పెడతామో అక్కడ చూడండి, మనం పాకెట్ పెట్టేస్తున్నామండి. నాకు ఇక్కడ మొబైల్ పట్టుకొని వీడియో తీస్తారు లేరండి, అలాగని నేను మిషన్కి ఇలా పెట్టి వీడియో చేస్తున్నానండి. నాకు ఎవరు మంచి లేరండి ఇక్కడ వీడియో పైనుంచి తీద్దాము తీపిద్దామంటే లేరు ఎవరు, అందుకు ఇలా పెట్టి తీస్తున్నానండి. మళ్ళీ నెక్స్ట్ టైం మీకు పైనుంచి బాగా నీట్గా స్పష్టంగా పెట్టి కుట్టేది మీకు చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, పాకెట్ రెడీ అయిందండి. చూసారా, మీకు కనపడుతుందండి పాకెట్. పాకెట్ తలిగిచ్చేసానండి, ఇట్లా ఇట్లా తలిగిచ్చేయాలండి. అలాగే కింద చూడండి, కింద రౌండ్ అండి, లైట్ రౌండ్ అండి ఇది. ఈ రౌండ్ని ఇట్లా మడత పెట్టి కుట్టేయాలండి ఫోల్డ్ చేసి. చూడండి, ఇలా ఫోల్డ్ చేసి ఇట్లా డవర్ కింద అండి, కింద డవర్ అంటారు దీన్ని. ఇలా మనం పావు ఇంచండి మడత, ఇట్లా రౌండ్ ఉంటుంది, ఇట్లా రౌండ్ పెట్టి కుట్టాలండి దీన్ని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కుట్టేసాను చూడండి. ఇక ఫ్రంట్ రెడీ అయిందండి మనకి. ఇది కాజాల ఫ్రంట్ అండి, పట్టి అండి, ఇది కాజాల పట్టి అండి. ఇది ఇది వచ్చేసి గుండీలు అండి. ఇది ఇలా గుండీలకు ఫస్ట్ మనం కుట్టేయాలండి. ఇది కుట్టేసి ఐరన్ చేయాలండి దీన్ని. ఇది గుండీల పట్టి అండి. ఇది మనం ఫ్రంట్ గుండీల ఫ్రంట్ మన కాజాల ఫ్రంట్ రెడీ అయిందండి. ఇప్పుడు మనం ఇప్పుడు దీనికి షోల్డర్కి తగిలిస్తాము చూడండి. ఇదిగో ఫ్రెండ్స్, ఇది షోల్డర్ అండి, కుట్టేశాను ఇక్కడ మన బ్యాగ్ ఫ్రంట్ కుట్టేశానండి. ఇది ఇది ఫ్రంట్ అండి, బ్యాగ్ ఫ్రంట్ అండి. ఇది ఇది ఉంది కదండి, మనం ఇది ఇక్కడ చెట్కా వేసాము కదండి, ఇక్కడ కనపడుతుందండి మీకు ఈ చెట్కా. ఈ చెట్కాని ఈ షోల్డరు పైకి అండి, షోల్డర్ చెట్కా అనేది ఇలా మనం ఇది ఉల్టా అండి, ఇది లోనికి చెట్కా లేదు. ఇలా కింది ఇట్లా కిందికి వేసుకోవాలండి. చెట్కా వేసినది పైకి వేసినది ఇక్కడ వేయాలండి, ఉల్టాది పైకి వేసుకోవాలండి. అలాగే వేసుకొని ఇది ఇక్కడ ఇక్కడ పైకి సీదా ఉండాలండి ఫ్రంట్. ఇది ఇట్లా ఇలా పెట్టి ఇక్కడ ఈ రెండు తలిగిచ్చేయాలండి. ఇట్లా కింది ఇది షోల్డర్ మా సీదాది పైకి వచ్చేది, ఇది ఉల్టాదండి. ఇలా తలిగిచ్చేయాలి.
అలాగే ఇది కూడా అండి సేమ్ కాజాల పట్టి అండి, సేమ్ అండి. ఇది కూడా ఇట్లా ఇలా పెట్టుకొని ఇలా ఈ షోల్డర్కి ఉంది కదండి ఉల్టాది, ఉల్టా షోల్డర్కి సింగిల్ ఉంటుందండి. ఇట్లా ఇలా పెట్టి ఇలా అది కుట్టేసాము. ఇది కూడా ఇట్లనే దానికి ఎదురుగా సీదా వేసి ఇక్కడ జోబి ఫ్రంట్ జోబి వేసినది ఇక్కడ పైకి వస్తుందండి. ఇక్కడ కింది ఉల్టా, ఇది ఉల్టా అండి. ఇలా కుట్టాలండి ఇది. ఇదో ఫ్రెండ్స్ తలిగిచ్చేసాం మనం, ఫ్రంట్లు ఫ్రంట్లు తలిగిచ్చేసాము. ఇక్కడ ఇలా ఉంది కదండి ఇది, ఇది ఇట్లా ఇట్లా పట్టుకోనండి, ఇట్లా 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 చేయాలండి. లోపలికి లోపలికి వేసి ఈ షోల్డర్ సీదా షోల్డర్ ఇప్పుడు ఇందాక తలిగించాము కదండి, దీనికి అటాచ్ చేయాలండి. ఇట్లా ఇది ఇలా అటాచ్ చేసి ఇట్లా ఇట్లా వస్తుందండి. ఇట్లా ఇది ఇక్కడ కుట్టేయాలండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ మనం కుట్టేసాము. ఇది చూడండి ఇక్కడ నుంచి ఇక్కడ కింద నుంచి ఇలా గుంజితే ఇలా వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఇది గుండీల ఫ్రంట్ ఫ్రెండ్స్, ఇలా వచ్చేస్తుందండి ఇది షోల్డర్ అనేది. అలాగే ఇక్కడ కూడా అలాగేనండి, ఇది కూడా సేమ్ సేమ్ ఇలా పట్టుకొని ఇలా సేమ్ అది ఎట్లా కుట్టామో అలాగే వస్తుందండి. ఇది ఇక్కడ చూడండి ఇట్లా ఇట్లా వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్ ఇది కూడా సేమ్ అండి. ఇది కూడా ఇట్లా ఇట్లా వచ్చి ఇలా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇలా చూడండి మనం వచ్చేసిందండి. ఇట్లా ఇలా వచ్చేసండి. మనం ఫ్రంట్లు తలిగిచ్చేసాము. చూసారు ఇక్కడ ఫ్రంట్లు ఫ్రంట్లు తలిగిచ్చేసామండి. ఇక్కడ చూడండి బాగా చూడండి, ఇది కాజాల ఫ్రంట్, ఇది గుండీల ఫ్రంట్ అండి. ఇక్కడ తలిగిచ్చేసాము, షోల్డర్ వచ్చేసింది. మనం ఇక్కడ కుట్టేయాలండి. ఇక్కడ లేసింది కదా, ఇక్కడ కాలర్ తలిగిచ్చేసుకోండి. ఇది ఇలా రౌండ్గా కుట్టేయాలండి. ఇది ఫ్రెండ్స్ అయిపోయిందండి. ఇక్కడ షోల్డర్కి రౌండ్గా కుట్టేసామండి మనం. ఇక్కడ చూసారండి కుట్టేసాము. ఇక్కడ చేతులు తలిగియాలండి ఇవి. మీకు నేను నెక్స్ట్ వీడియోలోను వీడియో పైనుంచి తీద్దాం అనుకుంటున్నాను. వీడియో మీకు ఇప్పుడు కనబడతలేదండి, నాకు ఎవరు ఇక్కడ తీస్తూ వీడియో తీస్తూ లేరు పైనుంచి. నేను ఇలా కుడుతుంటే పైనుంచి ఒకరు తీస్తే బాగుంటుందని ఆలోచన చేస్తున్నా, కానీ ఎవరు లేరండి. ప్రస్తుతానికి మీకు ఇలా వీడియో చేసి చూపెడుతున్నాను. నెక్స్ట్కు మీకు పూర్తిగా షర్టు కుట్టేది ఫస్ట్ కా నుంచి మీకు పైనుంచి వీడియో తీసి నేను పెడతానండి, పూర్తి వీడియో పెడతాను. ఇప్పటికైతే ప్రస్తుతానికి ఇంతవరకేనండి. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే.